వెల్కమ్ టు జానా న్యూస్ నేను మీ ఎల్బీ నగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి బీజేపీ పార్టీతో లోపాయికారి ఒప్పందం చేసుకుని బీజేపీ ఎంపీ అభ్యర్థికి ఓటు వేయాలని బీఆర్ఎస్ నేతలకు చెబుతున్నారని జిహెచ్ఎంసీ కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ లింగోజీ కార్పొరేటర్ దర్పల్లి రాజశేఖర్ రెడ్డి ఆరోపించారు లింగోజీ కూడా వార్డు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎల్బీనగర్ నియోజకవర్గంలో రెండు లక్షల ఎనభై ఐదు వేల ఓట్లు పోలింగ్ అయితే కేవలం లక్షా పదివేల మంది మాత్రమే సుధీర్ రెడ్డికి ఓటు వేశారని లక్ష ఐదు వేల మంది ఓటర్లు సుధీర్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటు వేశారని తెలిపారు సుధీర్ రెడ్డి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే ఎందుకు మెజారిటీ ప్రజలు ఆయనకు ఓటు వేయలేదని ప్రశ్నించారు బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ఎన్ని నాటకాలు వాడినా మల్కాజ్గిరి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి భారీ మెజారిటీతో గెలుపొందడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు జరగబోతున్న పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో ఈ మల్కాజ్గిరి ప్రాంతం లోక్సభ అభ్యర్థిగా గెలవబోతున్నారు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మహిళలకు అందించాల్సిన అన్ని విధాలుగా కాంగ్రెస్ అండగా ఉంది ఆర్టీసీ ప్రయాణం ఉచితం చేసినాం కరెంట్ బిల్లు ఇస్తున్నాం ఫ్రీగా చేసినాం గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ వైద్యానికి అందిస్తున్నాం ఇవన్నీ కూడా ముందు ముందు అమలు కావాలి ముందు ముందు ఎవరికి ఇబ్బంది కావద్దంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి గెలవాల్సిన అవసరం ఉంది సునీత మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉన్నది ఎన్నో విధాలుగా కాంగ్రెస్ పార్టీ అందుబాటులోకి రాబోతుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు అందరు చూస్తున్నారు ఎన్ని అరాచకాలు చేసింది టీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా దోచుకుంది ఈ రాష్ట్రాన్ని అందరు గమనించారు నేను ఒకటే అడుగుతున్నా కిషన్ రెడ్డి గారిని పొద్దున్న లేచి మాట్లాడుతుంటే ఏం ఎందుకు ఎందుకు అమలు చేస్తలేదు కాంగ్రెస్ పార్టీ పథకాలన్నీ అని పది సంవత్సరాలు అవుతుంది బీఆర్ఎస్ బీజేపీ పార్టీ ఏ ఒక్క పథకం అమలు చేయదే పదిహేను లక్షల రూపాయలు నా అకౌంట్లకు రాలేదు నాకు ఏ రెండు కోట్ల ఉద్యోగాలు ఎక్కడ ఇవ్వలేదు సంవత్సరానికి ఇస్తాను రెండు కోట్ల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి ఇవన్నీ కూడా మీరు అమలు చేయాల్సిన అవసరం పెట్టుకొని ఈరోజు మమ్మల్ని మాట్లాడుతున్నారు నైతికంగా ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేసేదాన్ని ప్రధాన పాత్ర పోషిస్తున్న బీజేపీ పార్టీకి ఓటు హక్కు అడిగే హక్కు కూడా లేదు ఎందుకంటే పొద్దున్న లేచే రాత్రి వరకు ఎప్పుడు చూడు మతాన్ని రంగు రూసుకొని ఈరోజు కలుషితమైన వాతావరణం క్రియేట్ చేస్తున్నారు ఈ రాష్ట్రంలో దేశంలో కాంగ్రెస్ పార్టీ ఒక సిక్లర్ సిద్ధాంతంతో రాహుల్ గాంధీ నాయకత్వాన న్యాయయాత్ర పేరుతో బాధ జోడో పేరుతో విడిపోయిన సమాజాన్ని కలుపుదామనే ఒక సంకల్పంతో రాహుల్ గాంధీ గారు యాత్ర చేస్తున్నారు ఇవన్నీ గుర్తెరకాల్సిన అవసరం ఉన్నది ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది రానున్న రానున్న ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అధికారంలోకి రాబోతుంది టోటల్ ఇండియా మొత్తంలో కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం అవుతుంది మీరు చూడండి నేను చెప్తున్నా నేను ఎప్పుడు చెప్పినా నా జోష్యం తప్పు కాదు నేను గతంలో ఈ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఖచ్చితంగా చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా మల్లికార్జున ఖర్గే గారి సారథ్యంలో ఈ రాష్ట్ర ఈ దేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది అతి ముఖ్యంగా ఎల్బీ నగర్ ప్రాంతం తీసుకుంటే ఇక్కడ కుటిలమైన రాజనీతి నడుస్తుంది కుట్రలు కుతంత్రాలు ఊసురువల్లి కూడా సిక్కుపడే విధంగా రాజకీయాలు చేస్తున్నారు ఇక్కడ స్థానికంగా కొంతమంది నాయకులు అతి ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి బహిరంగంగానే చెప్తున్నాడు బీజేపీ పార్టీకి ఓటేయానని ఎంత ఆలోచింపజేసే విషయం ఇది వాళ్ళ పార్టీలు ఉన్న కార్యకర్తలు ఏమైపోవాలి వాళ్ళ క్యాండిడేట్ ని పొద్దున్నేసి ప్రచారం తిప్పి సాయంత్రం బీజేపీ పార్టీకి ఓటు వేయమని చాలా మందికి చెప్తున్నాడు వాళ్ళ కార్యకర్తల గ్రూప్లలో మోడీకి సంబంధించిన వీడియోలు షేర్ చేస్తారు ఇదా మీరు చేయాల్సింది రాజకీయం ఇక్కడ నైతికంగా రాజ్యాంగం నమ్ముతున్న వ్యక్తిగా మిమ్మల్ని ఎమ్మెల్యేగా యాక్సెప్ట్ ఈ ఎంపికార్ కానీ నిజంగా చెప్పాలంటే ఒక్క లక్ష ఐదు వేల మంది తిరస్కరించబడ్డారు మిమ్మని తిరస్కరించి టోటల్ రెండు లక్షల ఎనభై ఐదు వేల ఓట్లు ఈ ఎల్బినార్ ప్రాంతంలో పోలైతే ఒక లక్ష పదకొండు వేల చిల్లర మాత్రమే మీకు వచ్చినాయి అది ఒకటి గుర్తురగండి మిగతా లక్ష డెబ్బై వేల మంది చిల్లర మిమ్మల్ని తిరస్కరించింది ఇది నిజమా కాదా నిజంగా మీరు అభివృద్ధి చేసినట్టయితే మిగతా ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది ఎందుకు ఓటేయలేదు మీకు ప్రజాస్వామ్యం విలువలు తెలిసిన వ్యక్తిగా చేస్తాను విజయాన్ని నేను కాదంటలేను ఎప్పుడైనా ఆలోచించ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది చాలా చాలా విధాలుగా ఈ ఇక్కడ ఉన్న ప్రజల్ని మోసం చేసిన పార్టీ చేంజ్ అయ్యి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నిన్ను ఆదరించి అభిమానించి కాంగ్రెస్ పార్టీకి నమ్ముకున్న కార్యకర్తలు అందరూ కూడా నీకు ఓటేస్తే నువ్వు కాంగ్రెస్ పార్టీని తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని గొంతుమిన నులిమి చంపి కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలో పోయినారు ఎంత అవమానం అది ఎంత దిక్కుమాలిన చర్య అది ఏమైనా ఆలోచన ఉందా కష్టపడ్డ కార్యకర్తలు నమ్ముకున్న కార్యకర్తలు ఏ విధంగా ఆలో ఇబ్బంది పడ్డరు ఒక్కసారి ఆలోచన చేయాలి ఈరోజు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు పొద్దున తిరుగుతావు మధ్యాహ్నం కాగానే చెప్తావు ఇది ఎక్కడ రాజనీతి ఏం కావాల క్యాండిడేట్ ఇవన్నీ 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 కూడా ఆలోచన చేసుకొని చెప్తున్నా గత వారం రోజులుగా నేను సునీత మహేందర్ రెడ్డి గారి కోసం అక్కడక్కడ చిన్న చిన్న మీటింగ్లు కండక్ట్ చేస్తున్నా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎల్పి నగర్ అత్యధిక మెజారిటీ ఇచ్చి సునీత మహేందర్ రెడ్డి గారిని ఖచ్చితంగా ఈ ప్రాంతం చిన్న గెలిపిస్తాం దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం మల్లికార్జున కార్గే గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ విజయకేతం ఎగిరేస్తుంది ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ రాబోతుంది ఏది ఏమైనా ప్రజలందరి గుర్తెరగాలి మోసపూరితమైన రాజకీయాల నుంచి దూరం ఉండండి కుట్రలు కృతంతాలు ఊసరవల్లి రాజకీయాలు ఇవి కాదు మనకు కావాల్సింది ఖచ్చితంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మనసాక్షితోటి నమ్మే వ్యక్తుల్లో నేనొక్కని సో ఏది ఏమైనా నేను ప్రజలందరూ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా రానున్న ఎలక్షన్ల కాంగ్రెస్ పార్టీ కోటేసి సునీతమ్మని గెలిపియండి తనకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది మూడు సార్లు జెడ్పీ చైర్మన్గా తను పనిచేసింది ఆమె భర్త మహేందర్ రెడ్డి గారు కూడా మినిస్టర్గా ఉన్నారు ఎమ్మెల్యేగా ఉన్నారు అనుభవం ఉన్న ఫ్యామిలీ అనుభవంతో ఉన్న ఫ్యామిలీ ఆమె కూడా చాలా అనుభవం ఉంది రెండుసార్లు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా జెడ్పీ చైర్మన్గా పనిచేసింది ఒకసారి వికారాబాద్ జిల్లా జడ్పీ గా పనిచేస్తుంది సో అందరు కూడా ఆలోచన చేసి ఒక మహిళకు అవకాశం ఇచ్చిన ముప్పై ఆరు లక్షల ఓట్లున్న ఈ మల్కాజ్గిరి ప్రాంతంలో పద్దెనిమిది లక్షల ఓట్లు మహిళలే ఉన్నాయి ఒక మహిళకు అవకాశం దొరికింది మహిళ రిజర్వేషన్ వాళ్ళు పెట్టిన తర్వాత అమలు అవుతుందో కాదో అదంతా పక్కన పెడితే ఒక మహిళకు అందించాలనే ఉద్దేశంతో మహిళని ఇక్కడ నింపి రేవంత్ రెడ్డి గారు మనందరికీ ఒక సువర్ణ అవకాశం ఇచ్చింది ఖచ్చితంగా మహిళా అభ్యర్థి అయిన సునీత మహేంద్ర రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ మిత్రులకు మరొకసారి నమకారాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ